Hello friends, welcome to local Telugu channel. మా లోకల్ తెలుగు ఛానల్కి స్వాగతం. పవన్ కళ్యాణ్ గత కొన్ని రోజులుగా ట్విట్టర్ని ఆస్థానం చేసుకుని రకరకాల పర్సన్స్ మీద రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. ముఖ్యంగా మీడియా న్యూస్ ఛానల్కి సంబంధించిన కొంతమంది సీఈఓల గురించి, కొంతమంది ప్రజా నేతల గురించి, కొంతమంది పొలిటికల్ పార్టీస్ గురించి ఆయన వేలెత్తి మరీ చూపిస్తున్నారు. అయితే ఇదే విషయం మీద ట్విట్టర్ని వాడేవాళ్ళు మరియు పవన్ కళ్యాణ్ గురించి తెలిసిన ప్రతి ఒక్కరూ ఇవన్నీ తెలిసిన మాటలే కదా, కొత్తగా ఏమన్నా చెప్పండి అని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్తో సహా పవన్ దగ్గర నుంచి ఏదో కొత్తదనాన్ని కోరుకుంటున్నారు. ఏదో బయట పెడతాను అని వాళ్ళని టార్గెట్ చేస్తున్న వెనకాల ఖచ్చితమైన ఆధారాలతో పాటు కొత్తగా పవన్ కళ్యాణ్కు జరిగిన అన్యాయం ఏంటో బయటికి పెట్టాలని పవన్ ఫ్యాన్స్తో పాటు మిగిలిన ప్రజానీకం కూడా కోరుకుంటున్నారు. అయితే ఇదే విషయం చివరికి పవన్ కళ్యాణ్ చెవిలో కూడా పడింది. ఇక దీంతో పవన్ కళ్యాణ్ శుక్రవారం రోజున నేను బయట పెట్టాల్సినవన్నీ బయట పెడతాను, కాసుకుని ఉండండి అన్నాడు. అయితే దీంట్లో ఒక్కసారిగా మీడియా న్యూస్ వాళ్ళతో పాటు మిగిలిన పెద్ద మనుషులందరికీ కూడా గుండెల్లో ఎలక్కాయ పడింది. అయితే పవన్ ఏమి బయట పెట్టబోతున్నాడో, ఎలాంటి ఆధారాలు తీసుకురాబోతున్నాడో ఎవ్వరికీ తెలియదు. కానీ అందరూ భయపడుతున్న మాట మాత్రం వాస్తవం. కానీ దీని మాత్రం మంచి సస్పెన్స్గా సాగుతుంది. అయితే ఇదంతా మళ్ళీ ట్విట్టర్ మీదేనండోయ్. అయితే ఒక 10 రోజుల క్రితం ఒరే సాంబా హుకుం సర్దార్ అంటూ ఒక పోస్ట్ చేశారు. మరైతే మన గబ్బర్ సింగ్ ట్విట్టర్ స్టూడియోలో ఇంకేం సినిమాలు రాబోతున్నాయో వేచి చూడాల్సిందే మరి. ఇక ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో మాకు తెలియచేయండి. పవన్ కళ్యాణ్ చేస్తున్న ఈ సుదీర్ఘమైన న్యాయ పోరాటం కరెక్టే అంటారా, లేకపోతే ఆయన పోరాటం చేయవలసిన విషయాలు వేరే ఉన్నాయంటారా? ఖచ్చితంగా మాకు మీ కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మా ఈ వీడియో విని నచ్చి ఇంకా ఎన్నో వీడియోస్ కావాలంటే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.